పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు నియోజకవర్గంలో మంత్రి గుమ్మడి సంధ్యారాణి తెలుగుదేశం పార్టీ సమన్వయ కమిటీ మీటింగ్ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో మంత్రి గుమ్మడి సంధ్యారాణి మాట్లాడుతూ ఒకటవ తేదీన పెన్షన్ పెంపు కార్యక్రమం జరుగుతుందని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మూడు వేలను పెన్షన్ని నాలుగు వేలు చేసినట్టు, ఈ పెన్షన్ని సచివాలయ ఉద్యోగులు ప్రతి ఇంటికి వెళ్లి ఇస్తారని, వికలాంగులకి మూడు వేల నుంచి ఆరు వేల రూపాయలు పెన్షన్ పంపిణీ చేస్తున్నట్టు, అలాగే దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారికి గతంలో టీడీపీ ప్రభుత్వం ఐదు వేల రూపాయలు ఉండే పెన్షన్ ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం పదివేల రూపాయలు చేశారని, ఈ ఘనత మన సీఎం చంద్రబాబు నాయుడుదే అని, అలాగే పూర్తి బెడ్ మీద ఉండేవారికి గతంలో ఐదు వేలు ఇచ్చేవారని ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం పదిహేను వేల రూపాయలు ఇస్తారని, గత ఐదేళ్లలో వైసిపి ప్రభుత్వం వీళ్ళ కోసం పట్టించుకోకుండా వదిలేసిందని, కానీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వీళ్ళ గురించి ఆలోచించి పెన్షన్లు పెంపు చేశారని పత్రికాముఖంగా తెలిపారు.
చేశారు. గత ప్రభుత్వంలో దాన్ని మూడు వేలు మూడు వేలుగానే ఉంచారు, ఏం ముట్టలేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వెంటనే మూడు వేలు ఆరు వేలు చేశారు. అలాగే తలసేమియా కానీ, సికిల్ సెన్స్ కానీ, అలాగే ఈ హెచ్ఐవి కానీ, కిడ్నీ బాధితులు కానీ, లివర్ బాధితులు, ఇట్లాంటి వాళ్ళు ఎవరైతే దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నారో అట్లాంటి వాళ్ళకి ఐదు వేల రూపాయలు గత చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో ఇవ్వడం జరిగింది. ఇప్పుడు దాన్ని పదివేల రూపాయలు చేశారు. గత జగన్మోహన్ రెడ్డి వాళ్ళ గురించి అసలు ఆలోచించలేదు, ఆ పెన్షన్ అసలు ముట్టుకోలేదు. మనమే ఇప్పుడు పెంచుతున్నాం. అలాగే పూర్తిగా బెడ్ మీద ఉండి కదలలేని పరిస్థితిలో ఉన్నటువంటి బెడ్ రిడన్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి గత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఐదు వేలు ఇచ్చేవారు. ఇప్పుడు లాస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి అసలు దాని గురించి మాట్లాడలేదు, మాట ఎత్తలేదు. ఇప్పుడు అది మనం పదిహేను వేల రూపాయలు చేసాం. అది పదిహేను వేల రూపాయలు కూడా వాళ్ళకి అందించడం జరుగుతుంది. ఇవన్నీ కూడా పెన్షన్లు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ ఇంట్లో పెద్ద కొడుకుగా భావించారు కాబట్టి ఈరోజు.